వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రకృతి వైపరీత్యాలు రైతులతో ఆడుకుంటున్నాయి. వానాకాలం పంటలను వర్షభావంతో ఇబ్బంది పెట్టిన వరుణుడు ఆయా పైర్లు కోతకొచ్చే దశలో మొంథా తుఫాను రూపంలో ముంచేశాడు. ఈదురు గాలులతో కూడిన భారీ వర్షాలకు తెలంగాణలోని ప్రధాన పంటలకు భారీ నష్టం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా దాదాపు నాలుగు లక్షల నలభై ఏడు వేల ఎకరాల్లోని వరి, ప్రత్తి, మొక్కజొన్న, మిరప, సోయాబీన్, ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయని రాష్ట్ర వ్యవసాయ శాఖ ప్రాథమికంగా అంచనా వేసింది. పన్నెండు జిల్లాల్లోని నూట డెబ్బై తొమ్మిది మండలాల్లో రెండు లక్షల యాభై మూడు వేల ముప్పై మూడు మందికి చెందిన వివిధ రకాల పంటలు నీట మునిగాయి. కోతకొచ్చిన వరి అడ్డంగా వరదకు వరిగిపోయింది. తీతకొచ్చిన ప్రత్తి పాచినానిపోతోంది. మొక్కజొన్న అక్కడక్కడా కండాలు విరిగిపడ్డాయి. కోతకు సిద్ధమైన కండేలు రంగుమారాయి. కొన్ని తిరిగి మొలకెత్తే పరిస్థితి. ఆరబోసిన మక్కలు వానజోరుకు కొట్టుకుపోయాయని బాధిత రైతులు వాపోతున్నారు. పసుపు, కంది, వేరుశెనగ పంటలు నీట మునిగాయి. ప్రధానంగా వరంగల్, ఖమ్మం, నాగర్ కర్నూల్, నల్గొండ, సూర్యాపేట, కరీంనగర్ జిల్లాల్లో పెద్ద ఎత్తున రైతులు నష్టపోయారు. వారి గోస వర్ణనాతీతం.
ఇగో రెండు ఎకరాలు ప- పత్తి పెట్టిన సార్. ఇక దాన్ని దున్నిన, పెట్టుబడి చేసిన, ఈ ముప్పై వేలు నలభై వేలు పె- పెట్టుబడి పెట్టిన వాళ్ళ అన్ని తీర్లా చేసిన సార్. ఇక ఏది లేకుండా అయిపోయింది. మళ్ళీ ఇక వాన పడ్డది, వర్షం పడ్డది, దున్నుడు తప్పలే, ఏం తప్పలే వాళ్ళ అంత ఆగమైంది, ఏం తప్పలే వాళ్ళ అసలే. ఇక ఎరువు కూడా పోసినాం పైన, మళ్ళీ మొక్కజొన్న ఇదో వేసుకుందామని ఆ ఎరువు కొట్టుకుపోయింది. నాలుగు ట్రాక్టర్ల ఎరువు అన్ని కొట్టుకుపోయింది. ఆ వరద చేపట్టి ఆ రోడ్డు జా- అలా జామ్ అయ్యి మొత్తం బొర్రింది సార్. బొర్రి ఇక అంతా ఖరాబ్ అయ్యి మొత్తం మూసికట్టి ఒక్కసారి నింపుకుపోయింది సార్. ఏమి లేకుండా, మట్టి లేకుండా, మట్టిను ఇది అంతా తక్కువ పెట్టుబడి పెట్టలే, ఓ మ- యాభై అరవై వేలు పెట్టినా సార్. ఆ, లక్ష రూపాయలు దాకా అయినాయి. దున్నుడు ఇది అది అంతా మంచిగా అయినా అయింది సార్. కానీ ఇక తీసే మోపిన కులో దొరకగా మేము ఇక వ్యవసాయం వ్యవసాయం చేసి ఏం లాభం మేము ఇక ఇక కులోలు దొరకగా మా పరిస్థితి ఎట్లా అయింది. మేము హాస్పిటల్లో ఉన్నాం. ఈ కులోలు దొరకగా ఇక అసలే ఇక మాకు ఏడు తోయకుండా అయింది. తోయకుండా అయి మొత్తం మునిగిపోయి పాడైపోయింది సార్. ఏం చేయాలో ఏం సంగతో ఎటు తెలుస్తలేదు. వీళ్ళ సాయం చేయాలని మేము చేస్తున్నాం సార్.
రాయపర్తి మండలం జగన్నాథపల్లి గ్రామం అయిన రైతు నేను బద్ద వెంకటరెడ్డి. గత ఇరవై సంవత్సరాల కాంచి నేను వ్యవసాయం చేయించుకుంటున్నాను. మాటు అనే కాడ ఒక నాకు కింద ఎకరం బావు పొలం ఉంటుంది. ఆ పొలం మాటు ఉధృతికి కట్టలు దిగి నేలమట్టం అయింది. ఇంకా రెండు రోజులు అయితే కోతకు వచ్చే దశలో మొత్తం నేలమట్టమై మట్టి కప్పింది. దానికి యూరియా దొరకక కష్టపడి అది పండించుకొని రేపు ఎల్లుండి కోస్తానంగా అది నాశనం అయిపోయింది. ఏ మాత్రం లేకుండా తిండికి లేకుండా మొత్తం మెరగప్పింది. దానికి గురించి గవర్నమెంట్ ఏమైనా ఆర్థిక సాయం చేయగలరని కోరుతున్నాను.
నేను అశోక్ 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 నేను పాలు నేను నేను ఇప్పుడు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తాను. ఆయన మొత్తం మూడు ఎకరాలు, ఇది మొత్తం మూడు ఎకరాలు మిర్చి పెట్టినాం. పోయినసారి మొన్న పదిహేను రోజుల కింద బాగా వర్షం వచ్చి అప్పుడు కొట్టుకుపోయింది. అప్పుడు పోతే మళ్ళీ పేపర్ షీట్ తెచ్చి మళ్ళీ చేసి మళ్ళీ సరి చేసినాం. మళ్ళీ మొన్న అకాల వర్షం నిన్న బాగా వచ్చి భారీ వర్షం వచ్చి ఇగో చెట్టు లేకుండా మొత్తం పేపర్ గీపర్ అంతా నెట్టుకొట్టి నెట్టుకుపోయి ఏది మొత్తం నాశనం చేసింది. మూడు పెట్టి పెట్టుబడి పెట్టిన పెట్టుబడి కూడా రావట్లేదు. మూడు ఎకరాలు మిర్చి పెట్టిండు, ఎంత పెట్టినా ఆ పెట్టుబడి కూడా రావట్లేదు. ఏమున్నది మొత్తం కొట్టుకోపోవుడు, మేము పేపర్ వేసుడు, ఆ పేపర్ కొట్టుకోపోవుడు, చెట్లు వేసుకోపోతా అంటే మళ్ళీ చెట్టు తెచ్చిపెట్టుడు, అయినా కూడా ఇక దక్కట్లేదు. ఇక ఇక ఏం దక్కితే ఏం చేస్తాం ఇక అని ఇక సపోర్ట్ ఊకొని నెత్తికి చేతులు పెట్టుకొని ఊకోవాల్సి వచ్చింది. ఇక ఇప్పటికే ఎకరానికి దగ్గర దగ్గర నలభై యాభై వేలు పెట్టుబడి వచ్చింది. ఇప్పుడు మూడు ఎకరాలు తోట పెడితే తోటకి ఏమున్నది ఇక ఆయన ఏమన్నా నెత్తికి చేతులు పెట్టుకొని కూర్చోవాల్సి వస్తుంది, ఏం లాభం లేదు. ఆడ ఈడ మిర్చి ఆడ మిర్చి ఇంత ఈడ ఆగమైతే ఆడ వరి పదమూడు పద్నాలుగు ఎకరాలు వరి నాటు, వరి నాటుకు మొత్తం అకాల వర్షం వచ్చి మొత్తం వరద ఎకరం మించ వరద వచ్చి మొత్తం నుక్కొని పోయింది. కింద జాలు పైన వరద వచ్చి మొత్తం వరి అంతా కింద పడి అలా బురదలో గుచ్చుకోపోయింది. పదమూడు ఎకరాలు కనీసానికి ఎకరానికి ఓ నలభై ముప్పై నలభై వేలు పెట్టుబడి వచ్చింది. అది కూడా లాసే. ఇప్పుడు ఎంత కాకుండా అది పనికే రాదు వరి అయితే, ఎంత కాకుండా ఇప్పుడు దాని ఆరు ఏడు ఏడు ఎనిమిది లక్షలు అట్లా లాస్ దాని మీద. ఇప్పుడు ఈ మూడు ఎకరాల తోట పెడితే దీని మీద రెండు లక్షలు లాసు. అంత ఏం లేదు. ఏమైనా ఉంటే ప్రభుత్వమే ఆదుకోవాలి తప్ప ఏం లాభం లేదు. చేసి చేసి అంత రైతు అంత ఇంట్లో పెట్టుడు తప్ప కానీ ఎవడ రైతు రైతు అన్న రైతు రాజు ఎక్కడైండు, రైతు ముంచే రైతు ఆగమవుతాండు. ఏది ఎక్కడ ఇప్పుడు మొన్నటి వారాకైతే దగ్గర దగ్గర మా చేటు దగ్గర తోట ఇది అది కలిసి పద పదమూడు పద్నాలుగు లక్షల అందులో మట్టిలో పోసినట్టు అయింది. ఇప్పుడు అవి ఎక్కడ ఏ మాత్రం రావచ్చే మోపులేవు.
నమస్తే, నేను మీ రౌల భాస్కర్ రావు. మోంతా తుఫాన్ చేసిన నష్టం ఇంత అంతా కాదు. మా రాయపర్తి మండలం లోపల, అందులో మా రాయపర్తి మండల హెడ్ క్వార్టర్ లోపల మూడు చెరువుల మధ్యలో చెరువులన్నీ ఉప్పొంగి, వాగులు ఉప్పొంగి రైతన్న కష్టం నీటి పాలైపోయింది. ఈ క్రమం లోపల ఇక్కడ మాకు జరిగిన నష్టం ఎంత అంటే, నేను పదకొండు ఎకరాలు సాగు చేసిన దగ్గర దగ్గర మూడు లక్షల రూపాయల చిల్లర నేను పెట్టుబడి పెట్టడం జరిగింది. ఎరువులకు, దున్నుడుకు, విత్తనాలకు అన్నీ కలిసి ఇవన్నీ కూడా పడిపోయిన చ పొలాన్ని చూసి ఏం చేయాలో పాలుపోలేని పరిస్థితిలో మేము ఉన్నాం రైతన్నలం. ప్రభుత్వం పంచన పంట యొక్క నష్టాన్ని అంచనా వేసి ప్రతి రైతును ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. కేవలం ఒక రెండు మూడు రోజుల లోపల పంట చేతికొచ్చి ఆరబోసుకొని మార్కెట్ తరలించాలనే ఆలోచనలు మా అందరికీ ఈ మోంతా తుఫాను ఒక పెను విధ్వంసంగా మారి మా అందరి బతుకులను ఛిద్రం చేసింది.
ఈ క్రమం లోపల ప్రత్యామ్నాయం రేపు రబీ మళ్ళీ ఇంకొక నెల రోజులైతే రబీ స్టార్ట్ అవుతుంది. దానికి పెట్టుబడి లేక ఉన్నది ఊడ్చుకపోయి ఈ ఉన్న ఈ పరిస్థితి లోపల రైతన్నలందరినీ రాయపర్తి మండలం కాదు వరంగల్ జిల్లాలో ఉన్న రైతన్నలందరినీ కూడా ప్రభుత్వం వెంటనే తక్షణమే ఆదుకోవాలి. ప్రతి ఎకరానికి కనీసం ఒక నలభై వేల రూపాయలు ఇచ్చినట్టయితేనే రైతు కోలుకుంటాడు, పెట్టుబడి వస్తుంది, రేపు పెట్టుబడి అందుతుంది. ఈ క్రమంలో కూడా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విన్నవించేది, రైతన్నలను సకాలంలో వెంటనే తక్షణమే పంట అంచనా నష్ట పంట యొక్క నష్టాన్ని అంచనా వేసి నెల రోజుల లోపలనే మళ్ళీ రబీకి సమాయత్తమయ్యేటట్టుగా రైతును తయారు చేయాల్సిందిగా మేము ముఖ్యమంత్రిని కోరుతున్నాం. ఈ క్రమంలో కూడా ప్రతి రైతుని ఏ రైతుని కదిపినా కానీ నాకు పదకొండు ఎకరాలకు వచ్చిందంటే ఇంకో కానీ ఇరవై ఎకరాలకు ఉన్నవాడు మూడు ఎకరాలు, మరీ సన్నకారు రైతులదైతే దీనావస్థ లోపల ఉన్నది. దయచేసి ముఖ్యమంత్రి గారిని ఇగో ఇక్కడ చూసిన మీరు ఈ పొలం అంతా కూడా మునిగిపోయి ఉన్నది. ఈ మునిగిపోయిన పొలాన్ని అది రేపు వర్షాలు లేకపోయినా కానీ మొలకెత్తిన ధాన్యాన్ని కోయాల్సిన పరిస్థితి ఉంటుంది. దయచేసి ప్రభుత్వం అర్థం చేసుకొని సకాలంలో స్పందించాలని ఈ మేము కోరుకుంటున్నాం.
జనపల కొత్త నా పేరు బిచ్చ. అయితే ఈ కారుకు కిరాయి, దూడు కిరాయి మొత్తం ఇరవై వేలు పెట్టిన సారు. మొత్తం కోసే టైంలో వరద వచ్చి మొత్తం నేల పడేసిపోయింది. మొత్తం మురిగి మురుగుతాను సార్. ఏం కోయి రాకుండా తిండికి లేదు, ఏం లేదు నాకు. ఇక జీతం ఉండి బతాను సార్ నేను.
మాది గ్రామ జనపల్లి, మండలం రాపర్తి, మన వరంగల్ జిల్లా మాది. మేము రెండు ఎకరాల పత్తి పెట్టినా, పిల్లల మీద పుస్తకం కూడా పెట్టినా, యాభై వేలు పెట్టినా, ఇంతవరకు పత్తి మొత్తం కొట్టుకపోయింది. ఎట్లా మేము వరిసెలు మొత్తం కొట్టుకపోయినాయి. మందు, గింజలు, పెట్టుబడి, మందు అన్ని పెట్టినాం. లాస్ట్కు మొత్తం పోయింది. వానకు వచ్చి మొత్తం కొట్టుకపోయి అడ్డం పడి చిక్కిపోయింది. ఇక్కడ ఐదు గంటలకు వచ్చింది. ఇక్కడ చేట మొత్తం కొట్టుకపోయింది. ఇక లేదు చేను మొత్తం కింద పడి అడ్డం పడి మొత్తం పోయింది. ఇక మొత్తం పత్తి అల్లబడి కాయలు అల్లబడ్డాయి. ఇక ఎటు తెంపాలి? మా మా ఎడిపోతే అసలు కొనలేడు, నల్లగుండే కింద పెడతాడు. ఇక దాన్ని మీకు ఏం చేయాలి? ప్రభుత్వం దాన్ని చూసి మీరు నేను సహాయత చేయవలసింది మీరు, అంతే. ఆ గవర్నమెంట్ అయినా ఇస్తే ఇవ్వచ్చు, ఎక్కడికి ఇంత ఎత్తే తీసుకుంటాం, లేదా మేము చేస్తాం. మరి మేము ఎవరిని అంటాం? మేము గవర్నమెంట్ చూసి దాన్ని మీరు ఏమైనా చేసి ఇంకా తెచ్చి ఎంతమంది నష్టపోయి మీరు కట్టియాలి, అంతే. ఇక మరి పొలం పొలాలు మొత్తం పొలాలు కొట్టుకుపోయినాయి. ఇక అదిగా కథ అయిపోయినాయి. ఈ రైతు సచ్చే మరి ఏమైనా ఏం లేదని ఇక పిల్లల పుస్తకం చంపి బ్యాంకులో పెట్టి తెచ్చి పెట్టి పెట్టుబడి పెట్టాం. తాడు కుదిరి పెట్టి ఆడలేదు, ఏం చేస్తాం? అది పరిస్థితి మాది.
నా పేరు గార నర్సయ్య. నాకు ఒక నాలుగు ఎకరాల జాగా ఉన్నది. నాలుగు ఎకరాల జాగాలో నేను ట్వెల్వ్ ఫైవ్ వన్ జీరో ఒకటి పెట్టిన, రెండు ఎకరాలు పెట్టిన, ట్వెల్వ్ ఫోర్టీన్ సెవెన్ టూ రెండు ఎకరాలు పెట్టిన. ఈ ఇది మొత్తం ఈ వానకు వచ్చినప్పుడు కొద్ది ముందు వర్షం వచ్చినప్పుడు కట్టలు కట్టించిన మొత్తం ఒక ఎకరం అంతా అవసరం పడితే కట్టలు కట్టిస్తే పదిహేను వేల రూపాయలు అయినాయి. ముప్పై గుంటలు కట్టలు కట్టిస్తే పదిహేను వేల రూపాయలల్లో సరే ఇది పడ్డది కదా ఊకుండా మిగతా పెట్టుబడి పెట్టలేక ఇంత పెట్టిన పైసలు కూడా రావు, ఇంత మందం కూడా ఒడ్లు పడ్డాయి అనే ఉద్దేశం మీద వదిలిపెట్టిన. మొన్న తుఫాను వచ్చింది, మాందా తుఫాను వచ్చి మొత్తము నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు శాపపరుచుకున్నట్టు అడ్డం పడిపోయింది. దీనివల్ల మాకు ఏమొచ్చినా కానీ ఇప్పుడు నాకు అంతకుముందు వస్తే మనకు ఎకరాన నాలుగు పుట్లు ఐదు పుట్లు అయితే అని అనుకున్న బాబుది ఎకరాన్ని వచ్చేసరికి ఇప్పుడు మాకు ముప్పై వంతు లా నష్టం వచ్చింది. అంతవరకు పావుల మందం కూడా మాకు లాభం వచ్చేటట్లేదు. దీనివల్ల రైతులు అనేది ఈ తుఫాను వచ్చినా కాంచి ప్రతి ఒక్క రైతు జాగలన్నీ పెరిగిన వడ్లన్నీ అడ్డం పడిపోయినాయి, పావుల మందమే నిలబడి ఉన్నాయి, కాని వడ్లు అయిన వడ్లన్నీ అడ్డం పడ్డాయి. ప్రతి ఒక్క రైతుకు నష్టం జరిగింది. ఈ నష్టాన్ని ప్రభుత్వం వారు కానీ కొంచెం ఈ రైతులను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము. వీళ్ళంతా రైతులు చాలా వరకు పెట్టుబడులు పెట్టని స్థితిలో ఉన్నారు. ఈ మాందా తుఫాను వచ్చి మాందా తుఫాన్ తోటి మొత్తం జరిగిపోయిన నష్టం తప్ప మాకు లాభం వచ్చేది రైతుకు ఎవరికి ఏం లేదు. చెరువుల కింద వచ్చే మత్తలు పడే కానీ అయితే మొత్తం అద్దులు లేకుండా కొట్టుకుపోయినాయి. ఇప్పుడు మిట్ట ప్రాంతాలలో మొత్తం అడ్డం పడి చుట్టుకుపోయినట్టు నీళ్ళలో దేవినట్టే అవుతుంది. కాబట్టి దీనివల్ల రైతులను ఉద్దేశం పెట్టుకొని రైతులందరికీ న్యాయం చేకూరుస్తారని ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాము. నష్టపరిహారం ఇస్తారని మేము ఆశిస్తున్నాము. నష్టపరిహారం తప్పకుండా ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. ఇస్తే మేము రైతులు పెట్టుబడి పూడుతుందనే ఉద్దేశం మీదనే మేము దీని యొక్క రైతులకు తెలియజేసుకుంటున్నాం. మా మండల అధికారులు కానీ వీళ్ళు ఒక ఎమ్మెల్యేలు, ఎంపీడీఓలు వీళ్ళందరూ కలిసి చూసి పర్యవేక్షణ కూడా వచ్చిండ్రు, అన్ని తిరిగిపోయిండ్రు. దీన్ని వాళ్ళ ఆధ్వర్యంలో మీరు తీసుకొని ప్రభుత్వం మాకు ఏ సహకారం చేస్తారో చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు ఆవులరాజు, మా గ్రామం జనాపల్లి, మండలం రాయపర్తి, జిల్లా వరంగల్ రూరల్. నేను ఒక మూడు ఎకరాల పత్తి పెట్టిన. ఈ అకాల వర్షాలతోని ఈ ఎడతెరిపి లేకుండా ఈ వర్షాలు కురవడం వల్ల నేను పత్తి ఎకరానా నాకు రెండు క్వింటాలు మూడు క్వింటాలు వచ్చే పరిస్థితులలో లేకుండా అయిపోయింది. అంతా నష్టప నష్టం చాలా జరిగిపోయింది. నాకు పెట్టుబడి కూడా వచ్చే మిగిలే పరిస్థితి పరిస్థితి లేదు. ప్రభుత్వం అనేది నన్ను ఆదుకోవాలి. ఈ దీనికి అనుసంధానమైన చర్యలు తీసుకొని మా రైతులను ఆదుకునే ప్రభుత్వం ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఈ ఎకరానికి వచ్చి మేము దాదాపు పది పదిహేను ఎకరాల ఇరవై ముప్పై ఎకరాల ముప్పై ఎకరా ముప్పై వేలు దాకా పెట్టుబడి పెట్టినాం. మా కూలీలు కూడా పత్తి తీయడానికి కూడా ఇది అనుకూలంగా లేకుండా అయిపోయింది. చాలా నష్టపోయినాం మేము. ప్రభుత్వమే దీన్ని ఏదైనా ఆలోచించి ఈ మాకు సాయం చేయాలని కోరుతున్నాం. ఇక వర్షాలుతోని చాలా నష్టపోయినాం, వరలు నష్టపోయినాం. ఇప్పుడు మాకు కోసుకుంటానికి కూడా మిషన్లకు వీటికైనా కూలీలకైనా మూడు వందలు నాలుగు వందల రూపాయలు అని అంటారు. మాకు ఏం మిగులుబాటు అనేది లేకుండా అయిపోయింది వ్యవసాయం వల్ల. ప్రభుత్వమే ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
మాది వరంగల్ జిల్లా రాయపర్తి మండలం జగన్నాథపల్లి. నా పేరు బద్దం రంగారెడ్డి, మాజీ సర్పంచ్. నేను ఈ చెక్ డ్యామ్ కింద మాకు ఎకరం బావు పొలం ఉన్నది.
రెండు ఎకరాలు పత్తి ఉన్నది చిలక. అంటే ఎకరం బావు పొలం ఈ చెక్ డ్యామ్ కింద చెక్ డ్యామ్ దిగి ఎకరం బావు పొలం మొత్తం మేటా కట్టింది. దానికి కనీసం ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేల పెట్టుబడి మునిగే పరిస్థితి, మునిగినట్టే. ఇక పత్తి అయితే రెండు ఎకరాలు అకాల వర్షాలతోని ఎక్కడికక్కడ అది ఏరకుండా నల్లబడిపోయింది. మిగతాది కొంత వానకు కొట్టుకపోయింది. ఆ రెండు ఎకరాల పత్తికి కూడా ఎకరాన ఇరవై వేలు నలభై వేలు పెట్టుబడి అయింది. అది రెండు ఎకరాల పత్తి పోయింది, ఎకరం బావు పొలం పోయింది. మరి అకాల వర్షానికి ఇంత నష్టపోవడం జరిగింది కాబట్టి మరి గవర్నమెంట్ వారు సర్వే చేయించి ఎంతో కొంత మాకు నష్టపరిహారం కట్టిస్తే కొంతనైనా మేము కోలుకుంటానికి అవకాశం ఉంటుంది. లేకపోతే చాలా ఇబ్బందులు పడి మరి అన్నమో రామచంద్ర అన్న కాడికి వస్తుంది. కాబట్టి గవర్నమెంట్ కొంత సర్వే చేయించి హెల్ప్ చేయాలని మేము కోరుకుంటున్నాను.
నా పేరు జేనాపల్లె, మా ఊరు జేనాపల్లె, కొత్తండ. రెండు ఎకరాలు మొత్తం మొన్నటి వానకు ఖతం, మొత్తం పడిపోయింది, నాశనం అయిపోయింది. ఏం లేకుండా అయితే యాభై వేలు అయింది. ఏమి గవర్నమెంట్ తోటి ఏమైనా సహకారం చేస్తే చేయరు.
అక్టోబర్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో ప్రాథమికంగా క్షేత్రస్థాయిలో వ్యవసాయ అధికారులు అంచనా వేశారు. సమగ్ర సర్వే పూర్తయ్యాక మొంథా తుఫాను బాధిత రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు.
ముఖ్యమంత్రి గారి నిర్ణయానుసారం అసెస్మెంట్ మొదలుపెట్టాము. ఖచ్చితమైనటువంటి ఎవరైతే నష్టపోయారో, ఏ పంటలైతే నష్టపోయినాయో అందరి అసెస్మెంట్ తీసుకొని విత్ ఇన్ టూ త్రీ డేస్లో సర్వే కంప్లీట్ చేసి పక్కా లెక్కలతోటి నష్టపోయిన ప్రతి రైతుకి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేశారు. ఆ ప్రకారంగా అసెస్మెంట్ రాగానే అవి కూడా రైతాంగానికి అందించడం జరుగుతుంది.
ఇప్పటికే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ జిల్లాల్లో పర్యటించారు. మొంథా తుఫాను వల్ల జరిగిన పంట నష్టంపై అధికారులతో చర్చించి కేంద్రానికి నివేదికలు పంపేలా దిశానిర్దేశం చేయనున్నారు.